సమాజ మందిరపు అధికారి దేవుణ్ణి చూచాడు. అంటే మనం కూడా ఇప్పుడు ఏదైనా కష్టం వస్తే మనుషులని హెల్ప్ అడుగుతాం. వెంటనే వెళ్ళి నాకు ఈ కష్టం వచ్చింది, నాకు సాయం చేస్తావా, లేకపోతే నాకు ఇలా అయింది, మనుషుల దగ్గరికి వెళ్ళి నాకు సహాయం చేస్తాను మనుషుల వైపు చూస్తాం ఫస్ట్. లేకపోతే ఏం చేస్తాం, ఫోన్ లో వెతుకుతా ఉంటాం. ఏదైనా లేదనుకో ఎవరిని అడగాలి, ఏం చేయాలని చెప్పి ఫస్ట్ వెంటనే మనకు ఫోన్ గుర్తొస్తాం, మనుషులే గుర్తొస్తారు. ఎవరి దగ్గరికి వెళ్తే ఎలా సహాయం దొరుకుతది అని చెప్పి మనకు గుర్తొస్తా ఉంటారు. కానీ మనము ఫస్ట్ చూడాల్సింది ఎవరి వైపు అంటే దేవుని వైపు మనం చూడాలి. మొదట మనం దేవుని వైపు చూస్తేనే మన జీవితాల్లో ఆయన మొదట మనం ఆయన్ని చూడాలి. ఆయన ఎప్పుడు కూడా మన కొరకు ఎదురు చూస్తా ఉంటాడు. మనం ఎన్ని తప్పులు చేసినా ఏం జరుగుతా ఉన్నా కూడా దేవుడు ఎప్పుడు మనం తిరిగి ఆయన వైపు వస్తామా, ఎప్పుడు మన ఎప్పుడు మనకి హెల్ప్ చేయాలని ఆయన ముందుకు వస్తాడు. మనుషులన్నా ఒకటి రెండు సార్లు హెల్ప్ చేస్తారు, మూడోసారి విసుక్కుంటారు, ఎన్నిసార్లు చేయాలి నీకు అని. మన ముందు బానే ఉంటారు, వెనకాలకి వెళ్ళి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. ఆ వాళ్ళకి ఇలా అయిందంట, ఇలా జరిగింది, మంచిగా జరిగింది అని చెప్పి అనుకుంటా ఉంటారు. కానీ దేవుడు అలా చూస్తాడా? అసలు చూడు. మనము ఏదన్నా కష్టం వస్తే మొదట